శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. హరి ఓం. ఈ నెల అక్టోబర్ 25వ తారీఖు శనివారము చవితి. ఆ రోజున నాగుల చవితి మహాపర్వదినము. మహాపవిత్రమైనటువంటి కార్తీక మాసంలో అమావాస్య నుండి 4వ తిథిని నాగుల చవితి అని అంటారు. ఈ సంవత్సరము నాగుల చవితి శనివారము చవితి జ్యేష్ఠ నక్షత్రంతో ఈ యొక్క నాగుల చవితి రావడము చాలా విశేషమైనటువంటి నాగుల చవితి. ఈ యొక్క నాగుల చవితి ఎంతో శక్తివంతమైనటువంటి నాగుల చవితి అని మన పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి. ఈ యొక్క నాగుల చవితి నాడు ఎవరైతే జంట నాగుల్ని పూజిస్తారో లేదా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధిస్తారో వారికి 100 రెట్లు ఫలితాలను కలగజేస్తుంది. అలాగే ఈ యొక్క నాగుల చవితి నాడు పొద్దునుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి జంట నాగులకి 108 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల మంచి ఫలితాలను కలగజేస్తుంది. అలాగే శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేయించినట్లయితే మంచి విశేష ఫలితాలను కలగజేస్తుంది. అలాగే ఈ యొక్క నాగుల చవితి నాడు ఎవరైతే భార్యాభర్తల మధ్య వ్యతిరేకత ఎక్కువగా ఉందో వాళ్ళ యొక్క అన్యోన్య దాంపత్యము కోసము ఈ యొక్క చవితి నాడు నాగవల్లి పుష్పాలతో ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. అలాగే సంతాన సమస్యలతో బాధపడుతున్న వారు, సంతానం లేని వారు ఈ యొక్క నాగుల చవితి నాడు రావి చెట్టు దగ్గర జంట నాగుల దగ్గర 108 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల వారికి సంతాన యోగం కలుగుతుంది. అలాగే వివాహం కాని వారు, వివాహ సమస్యలతో బాధపడుతున్న వారు ఈ యొక్క నాగుల చవితి నాడు జంట నాగులకి 27 బిందెలతో గంగాజలంతో అభిషేకం చేసినట్లయితే వారికి వివాహ ప్రతిబంధక దోషములు అనేటువంటివి తొలగిపోయి వివాహ యోగం కలుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ యొక్క నాగుల చవితి నాడు బ్రాహ్మణులకు కందిపప్పు, చాయమినపప్పు, ఉలవలు దానం చేయడం వల్ల వారికి అనారోగ్య సమస్యలు అనేటువంటివి తొలగిపోతాయి, దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. అలాగే శత్రువులతో బాధపడుతున్న వారు ఈ యొక్క నాగుల చవితి నాడు తెల్లావాలతో ఋగ్వేదంలో ఉన్నటువంటి సర్పసూక్త మంత్రములతో హోమములు చేయడం వల్ల వారికి శత్రు బాధ అనేటువంటివి తొలగిపోతాయి, జయం సంప్రాప్తి అవుతుంది. అలాగే మీకు, మీ కుటుంబానికి, మీ యొక్క వంశానికి సర్పశాపం, నాగదోషములు ఉన్నట్లయితే ఈ యొక్క నాగుల చవితి నాడు జంట నాగుల్ని ప్రతిష్ఠ చేయడం వల్ల అట్లాంటి సర్ప దోషములు, నాగశాపములు అనేటువంటివి తొలగిపోతాయి. అలాగే మీ యొక్క జాతకంలో కానీ గోచారంలో కానీ సర్పదోషమున్నా, కాలసర్పదోషమున్నా, కుజదోషమున్నా వెండితో కూడుకున్నటువంటి జంటనాగు ప్రతిమను దానం చేయడం వల్ల మీకున్నటువంటి కాలసర్ప దోషము, కుజ దోషము నివారణ అవుతుంది. అలాగే రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు మీ యొక్క ప్రమేయం లేకుండానే సర్పములు మరణించినట్లయితే ఈ యొక్క నాగుల చవితి నాడు ఆ యొక్క జంట నాగులకి అభిషేకము చేయించండి. అలాగే నేను చెప్పినటువంటి ఈ యొక్క శ్లోకమును 108 సార్లు చదవండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా అనేటువంటి ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు పఠించండి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నాగుల చవితి మహాపర్వదినాన్ని సద్వినియోగం చేసుకుని ఆ యొక్క నాగేంద్రుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలుగుతారని కోరి ప్రార్థిస్తున్నాం. మీకు అందరికీ కూడా ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అలాగే ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మా యొక్క రమలపీఠం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలియచేయండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.